ఇంటికి వస్తాం.
ఆ
అదే పరండి షాపుకు ఆధార్ కార్డు పట్టుకొని పోతే మనిషికి ఒక్క నైన్టీ కోటి రూపాయలు ఇస్తుంది రోజు.
పోతే
నైన్టీ ఫ్రీగానా నీకు? అబ్బా పైసలు పెట్టుకోనంగానే సాఫ్ ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తారు అక్కడ.
ఆ
ఇక పిరిగి వస్తాను అనుకో, అసలు పరదలు పట్టుకునే పంట రాడు ఇక తెల్లం దాకా పొద్దున దాకా.
ఈ ఊరియా బత్తాల కన్నా అధ్వానం అవుతుందా?
ఏ చెప్పులు లైన్లో పెట్టి నిల్చుంటారు ఇక నేనంటే నేనని.
ఆధార్ కార్డు కన్నా అయినా పెట్టి అంతేనా? పార్వతి వాళ్ళ పేరు చెప్తా ఒక్క గడియలు నేను ఓడించి వస్తా, వాళ్ళను సత్యవంతులను సత్యం చేసేస్తా నేను. వారెవరో వాళ్ళ పేరు చెప్పవే పార్వతి, నీ భక్తులను నీ భక్తులను ఓడిస్తా నేను.
వాళ్ళ పేరు చెప్తే వాళ్ళను అబద్ధం ఆడిస్తానంటున్నావు నాదో నాదా.
ఆడిస్తా ఎంతనే నేను తలుచుకుంటే.
వాళ్ళని అబద్ధం ఆడి నీ తరము కాదు, నిన్నుంచి కాదయ్యా నా ముద్దుల మొగడు. వాళ్ళు ఎవరనుకున్నావు ఏమనుకున్నావు?
ఏమనుకున్నావు
చేయాలి ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? ఇయ చెప్పడి మాటలు శవనందు పడ్డావు, ఇయ అరవై మాటలు
అరవై మాటలు ఆరాధిస్తావు,
అరవై మాటలు ఆనందిస్తావు.
అరవై మాటలు ఆరాధిస్తావు.
పార్వతి?
సుమంతపురి పట్నం ఏలేటి రారాజు సుమంత మహారాజు, సుమంత మహారాజు భార్య సుభద్రదేవి.
ఆ
ఆగో వాళ్ళ కన్న బిడ్డ ఒక్కగాను ఒక్క బిడ్డ, ఆ బిడ్డ పేరు శివజ్యోతి.
శివజ్యోతి
ఇక ఎంతగా పెంచంగ నాదా ఓ నాదో
అయ్యో ఎంతకు పెద్దంగా
నాదా ఏడళ్ళ బిడ్డ నాదా శివజ్యోతి.
అయ్యో ఏడేళ్ళ బిడ్డ రాదా శివజ్యోతి.
ఏడేళ్ల బిడ్డ
సుమంతపురి పట్నం లోపల అక్కలనటి వాళ్ళు లేరు, దూపలనటి వాళ్ళు లేరు, దానం చేద్దామంటే దరిద్రులు కనబడతలేరు. సత్యవంతుడు రాజు సుమంత మహారాజు ఎండకు వేడి వాళ్ళ నీడకు విలుసుండి పొట్ట చూసి భోజనాలు పెడుతున్నాడు, వాళ్ళు చూసి వస్త్రాలు దానం చేస్తున్నాడు. రాజు పుట్టిన కాడ నుంచి ఒక్కటే గుణం, అతిథి లేనిది ఆ రాజు అన్నము తినవాడు. వాళ్ళు సత్యవంతులు ఉన్నారయ్యా ఓ నాదా,
సత్యవంతులున్నారయ్యా
అబద్ధమాడియ్య నాదా ఓ నాదా,
ఆదాడియ రాదా
నాదా నీ తరము కాదు నాదా ఓ నాదా,
నా తోట
నీ తరం కాదు రాదా రాదా
నిన్నుంచి కాదు నాదా ఓ నాదా,
కాదు రాదా రాదా.
నాదా జంగమయ్యా. సుమంతాపురి పట్నమేల సుమంత మహారాజు సుభద్రదేవి వాళ్ళు కన్న బిడ్డ ఒక్క బిడ్డ ఏడళ్ళ శివజ్యోతి. వాళ్ళు సత్యవంతులు, వాళ్ళదే రాజ్యం లోపల వాళ్ళదే పేరు మారుమ్రోగుతున్నది. నీదేము లేదు గీ ఎండికొండ దాకా నీ బిర్రు, బయటికి పోతే నిన్ను కూక కూడా దేకది పో,
కుక్కగా నేనేం చేసిన నన్ను
లేకపోతే గిక్కన్నే గీ స్టేజ్ ఉన్నంతసేపే, తర్వాత నిన్ను వాళ్ళు ఏర్పాటు చేసేటోళ్ళు నిన్ను నమస్తే పెట్టేటోళ్ళు.
నీ పాపం పాడు కాదు. ఇక నాకు ఈ ఎండుకొండలు దాడితే నాకు ఇలువే ఉంటదా?
ఏముంటది
సుమంతపురి పట్టమేనరాజు సుమంతరాజు, సుమంతరాజు భార్య సుభద్రదేవి వాళ్ళ గర్భాన పుట్టింది ఒక్కతే బిడ్డ, ఏడేళ్ల బిడ్డ శివజ్యోతి. వాళ్ళ ముగ్గురు అబద్ధం వాళ్ళు వాళ్ళ సత్యం తప్పించిన వాళ్ళ తరము కాదన్నవా పార్వతి?
కాదు.
మీది కుండ మీద ఉండంగా కింది కుండ కింద నడుముకుండ తప్పించిన ఆశ్రమం ఎత్త వాళ్ళు.
కాకులు ఇప్పుడే ఇస్తారు ఏ పోత నా పేరు శంకరుడే కాదు. భర్తను కాకుండా భార్యను, భార్యను కాకుండా భర్తను, వాళ్ళిద్దరిని కాకుండా బిడ్డనన్న అబద్ధం ఆడిస్తా నేను. వాళ్ళ సత్యం సత్యం ఏ పోతే నేను శంకరుణ్ణే కాదు. ఒకవేళ వాళ్ళు నేను అబద్ధం ఆడిచ్చి గిట్ట రాకపోయేది ఉంటే నా శిరవెల్ల ఒరిగించుకొని నేను శివపురి పట్టణం అడిగే పెట్టనే ఓ పార్వతమ్మ. నేను వాళ్ళని అబద్ధం ఆడియకపోతే నా శిరవెల్ల ఒరిగించుకొని శివపురి పట్టణంలో అడిగే పెట్ట. ఒక్కవేళ నేను అబద్ధం ఆడిచ్చి గిట్ట ఇక్కడికి వచ్చేది ఉంటే నువ్వేమిటి కొప్పుకుంటావే ఓ పార్వతమ్మ? చెప్పు, నీకు నాకు పందెం.
నువ్వు ఒరిగించుకుంటేనే మంచిగానే ఉంటావు నాదో.
షరతంటే షరతే,
నీదెట్లా పాడైతా? ఆగో నువ్వో శరదు అంజం పెట్టినవు, మాట మాట పెరిగింది, మర్యాద తప్పింది. ఆగో ఆవులావులు కొట్లాడి ఆగల కాళ్ళు కొడతాయట.
షరతంటే షరతే.
ఆగో అటువంటి మంచి మంచోళ్ళు మంచిగానే ఉంటారు కానీ మధ్యలో ఉన్నోళ్ళకే అయితే ఆట. ఆ ఆగో పెద్ద పెద్దోళ్ళు అందరూ ఉన్నోడు ఉన్నోడు సోపతి కలిసిపోతుడు లేను అని అన్ని పోతాయి. ఆగో ఇవల్ల నువ్వు కనుకనేమి నీకు నాకు బంటు పందెం అంటున్నావు.
అవును,
వాళ్ళని అబద్ధం ఆడిచ్చి రాకపోతే సిరివెల్ల ఒరిగించుకుంది శివాపురంలో అడుగు పెట్టనన్నావు.
కొరిగించుకుంటా, అడుగు పెట్టా.
వాళ్ళ అబద్ధం ఆడనే ఆడరు నాదో నాదా. నువ్వు ఎన్ని విద్యలు పడ్డా, నువ్వు ఎన్ని వేషాలు వేసినా, నువ్వు ఎన్ని రాజ్యాలు తిరిగిన వాళ్ళు అబద్ధం ఆడనే ఆడరు.
ఆడరా?
వాళ్ళ ముగ్గురిట్లా ఏ ఒక్కరిని నువ్వు అబద్ధం ఆడిచ్చి మాట తప్పించినట్టే ఉంటే నేనేమిటి ఒప్పుకుంటానాదా? ఆగో నాగన్నకు పాలు పోస్తా, నందికి మేతేస్తా, నవకోటి లింగాలకు పూజ చేస్తా, ఎప్పటికి నీ పాల పూజ తప్పక చేస్తా. ఇక నుండి నువ్వు చెప్పినట్టు ఇంట పోవయ్యా, కానీ వాళ్ళ అబద్ధం ఆడరయ్యా ఓ జంగమయ్యా.
శబాష్! నువ్వు నెత్తి మీద చేయి పెట్టి కింద మంట పెడుతున్నవే పార్వతి, పార్వతి. ఓడియమంటారు మళ్ళక్క రాకపోతే నీ తోడి కాదంటున్నవే పార్వతి.
నిన్నుంచి కాదు, అస్సలే కాదు,
కాదా నీ భక్తులా?
నా భక్తులు.
నీ భక్తులెంత, నువ్వెంత, నీ భక్తులు లెక్కెంతనే పార్వతి. మునుపు గిట్నే బింకలు కొట్టే ఓనాడు వంకాయ కూర మంచిగా పార్వతి ఎట్లంటే అన్నందుకు అంటే దాన్ని తెచ్చుకోమంటే నీ మీ దగ్గరే గంగమ్మను తెచ్చి నిన్ను దాన్ని పేలేదని నీ మూలంగా లేదనే పార్వతి.
మీకు అది ఒక్కటి ఉన్నది బిర్రు.
ఆనాటిది మర్చిపోయినావా పార్వతి?
నేను దేపోదునా నీవి నెరిగే ఎగిరిటోని ఎప్పుడు
మొగని ఆడిదని అనద్దు అనుర్రా.
అంటే ఆడోళ్ళు అంటే నా మగోడు అంటే ఏమలేదు, కానీ ఆడోళ్ళు అంటే మన అంత తెలుసా? దేనినైనా మేమే ఫస్ట్. ఇందిరమ్మ ఇల్లు కాని చెల్లి మేమే ముందుగా.
లాటరీ కాడ ఫోటో దిగు తప్ప ఏం లేదు నీ అక్క. పార్వతి అని శంకరుడు పార్వతమ్మ బంటు పందెం కట్టుకున్నాడు.
ఏయ్
ఆవులు ఆవులు కొట్టని లేగల కళ్ళు కొట్టినట్టు ఎండు కొండకు తూరు భాగం అందచ్చును భగవంతుడు. ఈ సుమంతరాజు ఎవడు?
పోతానవా
ఇక పోతన్నే పార్వతి అబద్ధం ఆడిచ్చి వస్తాయి నేను.
నువ్వు అందాక పోతన్నావు, ఊపుకుంటూ ఊపుకుంటా పోతన్నావు మొగడో మొగడా,
ఏయ్.
ఊపుకుంటూ పోతన్నావు. ఊరుకులాట ఉత్తసాట నీది. ఆగో తొండ తొండ నీ బిర్రెక్కడ దాకంటే ఎనుగుల దాకంటలాట.
హా. ఆ.
ఓ శాలైన నీ బిర్రెక్కడ దాకంటే అంగట్ల దాకంటాడాట.
హా.
ఓ గొల్లైన నీ బిర్రెక్కడ దాకంటే మంద దాకంటాడాట.
ఆ.
ఓ గములైన నీ బిర్రెక్కడ దాకంటే వనముల దాకా మండవ దాకా అంటాడాట.
ఆ.
నువ్వు ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా నీకు ఇక్కడికి రంది
ఆ.
ఊరిని గజ్జాడు
తెల్లారి పోవయ్యా ఓ సంగమయ్యా.
శంకరుడు అనుకున్నాడు పార్వతోటి బంటు పందెం కట్టుకొని సుమంతపురి రాజు ఎవరు, సుమంత రాజు ఎక్కన్నాడు చూస్తానా అని అరిసేతు లోపల చూసిండు.
పెట్టు
ఎట్లయితే వీడు దొరుకుతాడు, ఎట్లయితే వీడు అబద్ధం ఆడతాడు అని అరిసేతు లోపల భగవంతుడు చూస్తల్ల కల్లా సుమంతరాజు సత్యవంతుడు.
ఆట మొదలైంది. ఏయ్ ఏయ్
ఆగో పొద్దేడు దానాలు వేస్తున్నాడు, మా పేరు దానాలు వేస్తున్నాడు.
ఆ ఆ
వీడిని ఎట్లా వద్ద వాడియాలే? నేను పోయి రాజ్యం అడిగితే రాజ్యం ఇస్తాడు, దేశం అడిగితే దేశం ఇస్తాడు.
ఆ
వీణ్ణి కాకుండా వీని భార్యను అబద్ధం ఆడిస్తాడని చూస్తే భర్త కన్నా ఎక్కువ భార్య దానం వేస్తుంది, వీళ్ళిద్దరి కన్నా ఏడుములు ఎక్కువ దానం వేస్తుంది ఏడేళ్ల బిడ్డ శివజ్యోతి.
ఆ అరే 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 ఆ
వీళ్ళని ఎట్ల వద్ద వాడి అని చూస్తల్ల కల్లా రాజు సుమంత రాజు పుట్టిన కాడికెళ్ళి రాజు ఒక్కటే గుణము,
ఆ ఆ
అతిథి అంటే తోడు మనిషి. తోడు మనిషి లేనిది పొద్దున రాదు అన్న వినవాడు. అంబటెల్ల పొద్దుకు రాదు కచ్చిరి కాడికెళ్ళి ఇంటికి వస్తారు, వానికి తోడు మనిషి అని ఎవరు దొరకద్దు. కోరడు బండారు కొట్టిండు భగవంతుడు. ఊళ్ళో వాని కళ్ళకి వలగనవనద్దన్నాడు. ఇవాళ నేనే తోడు మనిషికి వాని ఇంటికి పోతా, నేను గిట్ల పోతే శంకరా నీ పక్షం అని పరమపక్షన్నాలు నా ముంగట పెడతాడు. గిట్ల నేనెట్లా పోతా? తొవ్వంటి పోయే గజ్జి కుక్క కన్నా కరినవు తయారైతా. ఆగో దారట్ల పడ్డ కుక్క ఎట్ల పోతుందో గా రకంగా నేను పోతానని గోరడ బండారు బిరికడి ఆ పాకు పట్టరే కచ్చబల్ల బండారు కైమంత్రిచ్చిండు మాటల మంత్రాలు చదివి లోకాల శంకరుడు కచ్చబల్ల బండారు పట్టిండు, బిరికడ బండారు పట్టి బిరికడి ఆపాకు పట్టి బండారు బండారి అంటే కొంతమంది తెలుసు బండారు, కొంతమంది తెలియని బండారి.
ఆ ఆ ఆ ఆ
బండారి అంటే పసుపు. తిరుమల పుట్టింది తీరని బండారి, కాసులు పుట్టింది కచ్చబల్ల బండారి, మక్కలు పుట్టింది మెలగల్ల బండారి, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారి.
రారాజు మల్లన్న బహు మాయలగల్లోడు వాదిరెడ్డి నీలమ్మ గన్న కొడుకు అంశవంతుడు మల్లన్న. కాబోళ్ళు ఇళ్ళల్లో పుట్టిండు దేవుడు, పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారము. మక్కా పట్నం పోయి చెన్నాపట్నం పోయి మొక్కరాని తురుకొల్ల మొక్కిచ్చి ఉడరాని తురుకొల్ల ఓడించి కర్యావును కోసి కంతుగురు వేసి బండి గిరెలు తెచ్చిన బండారు గడ్డ మల్లన్నని గోరెడు బండారు బట్టి విరిగడి యాపాకు బట్టి శంకరుడు ఒళ్ళు మీద పట్టుకొని ఆ తొంభై ఏళ్ళ పెద్ద శవతారం ఎత్తిండో. కచ్చబల్ల అన్నారు సిండు ఒళ్ళు మీద కొట్టుకొని కుడి కాలు కుష్టివాది ఎడమ కాలుకు వండి వీపుల గూని గూని మీద రాసపుండు తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. ఒక్క జంగమయ అవతారం ఎత్తిండు. ఆగో శంకరుడు కూని కుష్టాల అవతారం ఎత్తుకొని ఆగో దగ్గుకుంట తుమ్ముకుంట లోకాల శంకరుడు ఆగో లుకలుక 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 పురుగులు మెసులుతారే శంకరునికి. ఆగో రడవంతా శరీరం అంతా ఉసిపోతుంది. తొంభై ఏళ్ళ పెద్ద మనిషి కూని కుష్టాది ఆగో గాడుపు వెళితే లోగుతండు లోకాల శంకరుడు. తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని కట్టబట్టుకొని భగవంతుడు మారు వేషము కట్టుకొని మాయసారు బొమ్మన ఆగో సుమంతపురి పట్టం లోపల ఉడుతున్నాడు లోకాల శంకరుడు. తొంభై ఏళ్ళ పెద్ద మనిషికి తొవ్వ నడవ రాదు. రాదు ఇంటికి ఎదురుగా ఒక్క రాగి చెట్టు, రాగి చెట్టు కింద నేను దగ్గుకుంటా తుమ్ముకుంటా కూర్చుంటా. నన్ను చూసి వాడు రమ్మని ఇంట్లకు భోజనానికి పిలుస్తాడా? వాడు ఏమి చేస్తాడో చూస్తామని సత్యమే చూస్తా. నన్ను చూసి సీ అన్న ముక్కుకు బట్ట కట్టినా ఆనికి ఓకారం పుట్టినా వాడు అబద్ధం ఆడినట్టే, వాడు సత్యము తప్పినట్టే. వాడు సత్యము తప్పితే పార్వతమ్మ బింకమేందో చూస్తా. రాజుకి ఇంటికి ఎదురుగా ఒక్క రాగి చెట్టు, రాగి చెట్టు వేటి కాటా సంగమయ్యో, ఏ రాగి చెట్టు వేటి కాటా సంగమయ్యో, ఇక రాని వస్త ఉన్నాడు రా సంగమయ్యో, ఇక చీర వస్త ఉన్నాడు రా సంగమయ్యో. కుడికాలు కుష్టివాది ఎడమ కాలుకు వండి వీపుల కూని కూని మీద రసముండు రడవంట మొత్తం పురుగులు మెసులుతారే దేవునికి. శివుని ఎత్తుడు రడవంత కారుతుంది. ఆగో ముంగడికి మొక్కుతే మూడు గజాల దూరం పోతండు లోకాల శంకరుడు. ఊనుకుంటా ఊనుకుంటా రాగి చెట్టు కిందికి వచ్చి దేవుడు ఈగ చెట్టు కింద కూర్చునే సంగమయ్యో,
చెట్టు కింద కూర్చునే సంగమయ్యో,
ఈగ చెట్టు కింద కూర్చునే సంగమయ్యో.
చెట్టు కింద కూర్చునే సంగమయ్యో,
అదే సమయం లోపల రాజ్యాన రాజు సుమంత మహారాజు రాజ్య కచ్చీరు బంద్ పెట్టి భవనాల వేడికి ఎప్పుడు బయలుదేరి వస్తున్నాడో, నేను తోడు మనిషి లేనిది అన్నం తినబోనాయే, నేను పోయేటప్పుడే తోడు మనిషిని తీసుకొని పోతానని వాడలు మేడాలు తిరుగుతూ ఉన్నాడు.
ఇక రారా నీ ఎట్లా వద్దామని సుత్తా. చేల్ చేల్
వాడలు మేడాలు తిరుగుతూ ఉన్నాడు,
వాడలు మేడాలు తిరుగుతూ ఉన్నాడు.
ఇక వాడలు మేడాలు తిరుగుతూ ఉన్నాడు.
ఇక ఎల్లకు మహారాజా రాజకు మహారాజా
ఏలకు మహారాజా రాజకు మహారాజా,
ఏలకుమారాజా రాజకుమారాజా,
రాజకుమారాజా రాజకుమారాజా
ఎవరిని అడిగినా గాని ఇప్పుడే తిన్నామయ్యా, ఇప్పుడే తిన్నా, ఇప్పుడే తిన్నా, ఇప్పుడే తిన్నా అంటున్నారు. నేను ఏం చేతి ఏడబోదు ఓ దేవుడా.
ఏమి చేస్తు ఏమవదు ఓ దేవుడా,
అయ్యో వాడాల పొన్నదుడు అవ్వలారా,
వరాల పళ్ళ చూడు వరాల
ఇక రాజు తిరుగుతున్నాడు రా ఓ దేవుడో.
రాజు తిరుగుతున్నాడు రా ఓ దేవుడా,
తిరుగుకుంటా తిరుగుకుంటా గారాజు
తిరుగుకుండా తిరుగుకుండా రాజు
భవనాల బేటికని ఎప్పుడు వస్తున్నాడో రాజు ఇంటి ముంగట రాగి చెట్టు కింద తొంభై ఏళ్ళ పెద్ద మనిషిని కళ్ళతోని చూసి, నా ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనో,
ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
ఇక ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా, నేను ఒక్క మాట అడుగుతున్నా ఓ నాయనా, నాకు ఒక అలవాటు ఉన్నదయ్యా, తోడు
ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా, నేను ఒక్క మాట అడుగుతున్నా ఓ నాయనా,
ఏమిటి?
మనిషి లేనిది నేను అన్నం తినబోను, నా తోడ మనిషి కావాలి.
ఆహా
మనిషికి నేను ఐదు ముక్కల అన్నం అతనికి పెట్టిన తర్వాతనే అన్నం తింటగాని లేకపోతే అన్నం తినబోను తండ్రి. ఇక ఈ వల్లాడి గడియలో నా ఓ నాయనో, నాకు తోడు మనిషి దొరకలేదు ఓ నాయనా.
ఇవాళ గడియలోనా ఓ నాయనా, తోడు మనిషి దొరకలేదు ఓ నాయనా,
ఇక నా ఎంట నువ్వు వస్తే ఓ నాయనా,
నా ఎండ నువ్వు వస్తే ఓ నాయనా,
అతిథి దేవో భవ అన్నారు, నువ్వు నాతోటి అతిథిగా రావాలే, నాతోని కూర్చుండి ఐదు ముక్కల అన్నం నీకు పెడతా తండ్రి, నువ్వు అన్నం తిన్న తర్వాత నేను అన్నం తింటా, ఇక నాతోటి రావయ్యా ఓ నాయనా,
కొడుకా, ఆహా
నాతోని రావయ్యా ఓ నాయనా,
నడువు నడువు కన్న తండ్రి ఓ నాయనా.
నడు నడు కల తండ్రి ఓ నాయనా,
ఏమిర కుమారో నాదై కొడుకారా,
ఏమిరా కుమారా రాదై కొడుకారా,
ఇక ఏమిర కుమారో నాదై కొడుకారా,
అయ్యా
ఏమిరా కుమారా రాదై కొడుకారా,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు
చేలు ఎక్కువ నాకెవరున్నారు,
కొడుక, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
కొడక రార కన్న కొడక కుమారా,
కొడుకరార కన్న కొడుకా కుమారా,
ఎంత మాట వరకు నవ్వురా కుమారా,
ఎంత మాట పలికినవురా కుమారా,
నా రూపం వల్ల చూసినావా కుమారో.
నా రూపాల చూసినవురా కుమారా.
ఒరే చిన్నోడా,
అయ్యా
ఏయ్
నువ్వు రోజు పొద్దున ఫోన్ చేసేటప్పుడు తోడు మనసు లేదు నువ్వు అన్నము తినవు. అన్నము తిననంటే తోడు మనసు లేకపోతే నీ ప్రాణం మీద నువ్వు అన్నము తినవు.
తిననయ్యా,
నీకు తోడు మనసు కావాలంటే ఇవాళ ఎవరు దొరకలేదు.
దొరకలే.
నాతోటి నీ ఇంటికి వచ్చి నీతోటి కమలమన్నం తింటే మాత్రం నీకు సంతోషమా?
అవును తండ్రి.
వారి నా రూపము తెరపడతలేదురా.
అయ్యా
కుడికాలు కుష్టివాది ఎడమకాలకు వండి వీపుల గూని గూని మీద రాసకుండు లుకలుకలుకలుకలుకలుక సీమునెత్తురుగా ఆడుతుంది, పురుగులు మేసుతానే కొడుక రడవంట శరీరం అవిసిపోతుందిరా. నన్నెట్ల కోరితివిరా, రడగబ్బు పెడమురుగు వాసన తంది, నీకెవ్వరు దొరకలేదా కొడుక, నన్నెట్ల కోరినవురా?
అయ్యా నాకెవ్వరు దొరకలేదు తండ్రి, నువ్వు రాకపోతే నేను ఉపవాసం ఉండే కాలం వస్తుంది.
దావయ్య నాయంబడిరా, నీకు ఏ రోగం ఉన్నా నాకేం బాధ లేదు తండ్రి, ఏం పర్వాలేదయ్యా.
ఏ రోగం ఉన్నా ఏం పర్వాలేదు. నీ అవ్వ కడుపు కాల నువ్వు ఉత్తోనివి అనుకున్న గాడిద నువ్వు గట్టోని వేరా. నేను అనుకున్నా వీడు గబ్బు వాసనకు రోతని బయటికి పోతాననుకుంటే భగవంతా అని నా దగ్గరికి వచ్చి కుగుండిలు ఎత్తలేడు. మరి వీరు రమ్మంటాను నిజమే, ఇంటికి పోతే నీ పెళ్ళ ఊకుంటదా? ఆడోళ్ళ గురవేంతగాని ఇంటి ముంగట ఆకిట్ల గింతంత చెత్త పడుతూనే ఓర్వరాడోళ్ళు, గింత తెవలన్న ఊస్తేనే ఓర్వరాడోళ్ళు. నేను పోతంటే ఎట్లున్నా తొవ్వంటి పోయే గజ్జి కుక్క మడుగుల వండి కుట్టాది రోగం కుక్క తొవ్వంటి పోతే ఎట్లా ఉడిపడుతుందో నా శివుని ఎత్తులు గట్ల రణవంతగా ఆడుతుంది. ఇంటికి పోయి దీని పిల్ల ఊకుంటుందా? పాత చీపురి మరేసి కొడుతుంది. ఆ రమ్మన్నోనికి సిగ్గు లేకున్నా వచ్చినోనికి ఇజ్జత లేదని విని పెన్నం అన్నది తిడుతుంది. ఆగో చెప్పే అంటదో విని పెన్నం చీపురే అంటదో అది అన్నా వీడన్నా వీళ్ళ వద్ద వాడినట్టే. వారి నీ ఇంటికి నేను అత్త అత్తగాని నువ్వేమనుకున్నా నువ్వు ఇక్కడ బిల్డాప్ ఇంటికి రమ్మంటావు.
అయ్యా
ఇంట్లోకి వచ్చినాక నీ భార్య చెప్పే అంటదో కొడుక, చీపురే అంటదో రా, నేనెట్లా రావాలి కొడుక?
లేదు తండ్రి, నా భార్య గిట్ల నిన్ను ఒక మాట అన్నట్టే ఉంటే కడుగవుతోని కరకర కరకర గొంతును నా భార్య కోసి దాని శిరస్సు తీసి నీ కాళ్ళ కాడ పీకేస్తా.
అబ్బర కొడుకు, ఒకవేళ నీ భార్య నన్ను మాట అంటే దాన్ని తల కొడతావా?
అవును.
సరరా నా కొడుక, ఇంటికి వేరక నీ భార్య సంగతుత్త నీ సంగతుత్త నీ బిడ్డ సంగతుత్తని మనసులో అనుకున్నాడు శంకరుడు. పోదాం పమ్మని లోకాల శంకరుని ఎంబడి పెట్టుకొని ఎడంత్రాల మాలకస్తున్నాడు ఆ శంకరుడు. రంగు రంగుల మాలు రంగైల మాలుకు లోకాల శంకరుడు వచ్చి పిలువరా నీ భార్యను అడబట్టి నీ భార్యను పిలిస్తే నన్ను ఇంటికి తీసుకుపోతే కమలమన్నం పెడతా తిరిగి వెళ్ళిపోతా కొడుక, నాకు పొద్దు సాలబోతుంది, పొలవారు దూరం ఉన్నది. ఆగో పిలువాని ఎడంత్రాల మాలకు తోలుకొని వచ్చిండు లోకాల శంకరుణ్ణి.
బామా సుభద్రదేవి,
బామా సుభద్రదేవి, బామా సుభద్రదేవాని భర్త పేరు పెట్టి పిలవంగానే రామ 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 రఘు రామ భర్త వచ్చే రాగడాలు రామ రఘు రామ. అయ్యో భార్య అన్న కళ్ళ రామ రఘు రామ. ఎప్పుడైనా నా భర్త అతిథి లేనిది అన్నం తినడు. ప్రొద్దున ఫోన్ చేసేటప్పుడు ఎవరిని తీసుకొస్తాడు నా భర్త, ఎవరైనా పర్వాలేదని అన్ని తీర్ల వంటలు వేసి భర్త రాకడ కొరకు ఆ తల్లి ఎదురు చూస్తున్నదమ్మా. ఏ ఆగో భర్త కన్నా ఆగో భర్తకు ఎదురుంగనైనా రామ రఘు రామ.
భర్తకు ఎదురుంగనైనా రామ రామ.
ఆ తల్లి వచ్చినది రామ రఘు రామ రామ.
నా తల్లి వచ్చినది రామ రామ రామ.
భర్తతోటి పాటుగా ఎవరో కాదు, విధి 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 పెద్ద మనసు సంగమా దేవరా. ఆ సంగమైన చూడబోతే కుడికాలు గుచ్చి ఎడమకాలు వంటి మోకాల సొన్నారు గుమ్మత్త కూని గుమ్మత్త కూని మీద గుమ్మడికాంత రసముండు ఉన్నది. జంగమయ్యని కళ్ళ చూసింది, భర్తని కళ్ళ చూసి రెండు చెప్పుల నీళ్లు వంట వయసేదికిచ్చానమ్మా. అయ్యయ్యో పెద్దలారా, మీది ఏ ఊరు ఉన్నదో ఏ పల్లె ఉన్నదో,
బిడ్డ నా ఊరు లేదు పల్లె లేదు బిడ్డ.
ఆగో మా ఇంటికి వచ్చినవు తండ్రి, నీకు కడుక్కుందామంటే ఆగో కాళ్ళు వండి ఏళ్ళు వండి అని ఆ నీళ్లు తీసుకువచ్చి జంగమయ్య కాళ్ళు కడిగి రావయ్యా పెద్దలారా రామరఘు రామా. అయ్యా రమ్మని పిలిచినది రామ రఘు రామ. సంసారం లోపల ఆడిది మంచిది కావాల, మొగోడు లంగైన దొంగైన సంసారం వెళ్తుంది గాని భర్త విలువ కాపాడేదా భార్య అన్నారు, భార్య విలువ కాపాడే కొల్లె భర్త అన్నారయ్యా. అయ్యా ఓ పెద్దలారా, నువ్వు బాధపడకు, మరి చింతపడబోకు, ఇది నీ ఇల్లు అనుకో, ఇది నీదే భూమి అనుకో, ఈ ఊరు రోజు ఈ రోజు ఇది నీదే ఊరు అనుకో. అయ్యా కూర్చోండి పెద్దలాలని ఎరటాకు ఇస్తారు వేసి ఆ జంగమయ్యకును ఆ భర్తకైనా ఆగో అన్న తీర్ల వంటలు వేసింది.
శబాస్.
సన్నవారి బియ్యము సర్వల్ల వంటలు, బీటివారి బియ్యము బిందెల్ల వంటలు, అప్పుడప్పుడు వేసిన సప్పడి అప్పాలు, సార పలుకులు, నేదిగలు, నేబురులు, పది కుళ్ళు, పది పచ్చళ్ళు వేసి జంగమయ్యకును తన భర్తకైనా అన్నమూలు పెట్టబట్టనా. రామ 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 సీతారామ రామ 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 ఇరవై జంగమయ్యా రామ రామ రామ. గుట్టల కాలం కనబడితే చెట్లు కాలం కనబడుతుంది కానీ కడుపుల గాలి అది ఎవరికి కనబడబోదు. కోటి విద్యలు వేసేది మనిషి కూటి కొరకే, ఎన్నళ్ళు బ్రతికిన మానవులంత కాటి కొరకే. లక్షాధికారైన లవణమన్నవే గాని మెరుగు బంగారం ఎవరు మింగబోరయ్యా.
తినువాని భర్తకు ఎప్పుడు అన్నం పెట్టిందో ఐదు బుక్కల అన్నం తీసిండు, అతిథికి పెట్టిండు. ఈగ అత్తకంకణాల సై రామచరామ రామ అన్నమూల మోపినాడే రామచరామ రామ. అన్న వల్ల తింటాడమ్మా రామచరామ రామ. కడుపు నిండా అన్నం తిన్నాడు. భార్య ముఖం కళ్ళతోని చూసి.